Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ల రాత పరీక్ష జరుగుతున్న పరీక్ష కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్. నేతల కనుసన్నల్లో అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం తయారీ. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొన్న ఏపీఎస్ఎస్డీసీఎల్ చైర్మన్ ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి. వర్ధన్నపేటలో గంగమ్మ ఒడికి చేరిన దుర్గామాత. ములుగు జిల్లాలో రోడ్ల దుస్థితి, మంత్రి సీతక్కపై ప్రజల ఆగ్రహం. ఇక వివరాల్లోకి వెళ్తే, సి బెలగల్ మండల పరిధిలోని తుంగభద్ర నదిపై గండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావడానికి పోరాడతామని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం శ్రీహర్ష పిలుపునిచ్చారు. శనివారం ఆయన సి బెలగల్ మండల కేంద్రంతో పాటు సంగాల గ్రామ రైతులతో గండ్రేవుల ప్రాజెక్టు ఆవశ్యకతపై చర్చించారు. అనంతరం తుంగభద్ర నది వద్ద గండ్రేవుల ప్రాజెక్టు ప్రతిపాదిత ప్రాంతాన్ని పరిశీలించారు. అదేవిధంగా కొడుమూరులోని పుచ్చలపల్లి సుందరయ్య భవన్లో ప్రజా సంఘాల నాయకులతో సమావేశమై ప్రాజెక్ట్ ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా శ్రీహర్ష మాట్లాడారు. అదోని పట్టణంలో మార్కెట్ యార్డ్ నందు అదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manne Subbareddy.
ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున ఆదోని నియోజకవర్గ మార్కెట్ యార్డ్ కమిటీ నూతన నూతన బాధ్యతలు చేపట్టినటువంటి శారదమ్మ గారికి, చైర్మన్ గా చేపట్టినటువంటి శారదమ్మ గారికి, వైస్ చైర్మన్ గా చేపట్టినటువంటి విజయకృష్ణ గారికి, మిగతా డైరెక్టర్లకి, వీరిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులుగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు పార్థసారథి గారికి, మన బీసీ ముద్దు బిడ్డ మన చూసారండి, మన అసెంబ్లీ పోయి ఒక మన ఏరియా నుంచి ఒక అసెంబ్లీలో సింహంలాగా ఆ కుర్చీలో కూర్చున్నటువంటి ఘనత మీ అందరి సహకారంతో, ఎం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఎల్ఎస్ఐ అసెంబ్లీలో స్పీకర్ గా అక్కడ కూర్చున్నప్పుడు చాలా ఆనందదాయకంగా ఉందని కూడా మన కూడా ఆశీర్వాదాలు కూడా కంగ్రాచులేషన్ కూడా జరిగినటువంటి పరిస్థితున్నటువంటి బిటి నారాయణ గారికి, ఈ నియోజకవర్గ మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దల మీనాక్షి గారికి, ఈ తెలుగుదేశం పార్టీ తరఫున కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు తిక్కారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, వీరందరినీ ఆశీర్వదించడానికి మీరందరూ కూడా రైతు బిడ్డలుగా ఇక్కడ ఉన్నటువంటి సోదరి అందరూ కూడా ఆశీర్వాదం వారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడే మన కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే నెరవేర్చారో అవన్నీ కూడా మన మల్లప్ప గారు క్షుణ్ణంగా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఈ మార్కెట్ కమిటీకి ఇక్కడ నాకు తెలిసి రాయలసీమలోనే పెద్ద మార్కెట్ కమిటీ అని కూడా ఇప్పుడే నాకు తెలియడం కూడా జరిగింది. కాబట్టి పెద్ద కమిటీకి వీరు చైర్మన్ గా, ఉప చైర్మన్ గా, డైరెక్టర్లు కావడం అందరూ కూడా ఆనందదాయకంగా కూడా తెలియజేస్తూ, నేను ఆంధ్రప్రదేశ్ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నాను కాబట్టి ఈ నియోజకవర్గంలో ఏపీ సీడ్స్ సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులే అందరూ ఉన్నారు కాబట్టి రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి సీడ్ ఏదైనా మీకు అవసరం ఉంటే అర్ధరాత్రైనా కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ కమిటీ కానీ తెలియజేస్తే ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ రైతు రైతు సభ్యులకు అందరూ కూడా, కుటుంబ సభ్యులకు అందరూ కూడా సీడ్ సప్లై చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం నుండి భద్రాచలం వరకు వెళ్లే ప్రధాన రహదారి తీవ్రంగా దెబ్బతింది. రహదారి మొత్తం గుంతలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మూడు నెలలుగా ఈ మార్గంలో ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. దీంతో భద్రాచలం వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని స్థానికులు మాట్లాడారు.
డ్రైవర్ అన్న.
ఏ కొన్ని ఆపాను అక్కడ సీను, కొన్ని ఆపాను ఇక్కడ.
బైకులు అప్పుడు అడ్డం, బైకులు అడ్డం.
మాన్యం జిల్లా పాఠశాలలో మంచి వసతులు కల్పిస్తామని మంత్రి చేసిన మొదటి సంతకం ఏమైందని నిరసనకు దిగిన తల్లిదండ్రులు. మాన్యం జిల్లా కురుపాం బాలికల గురుకుల పాఠశాలలో అరవై మంది విద్యార్థినులకు పచ్చకామర్లు, విషజ్వరాలు.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. పాఠశాలలో మంచినీరు, మరుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మంత్రి గారు మీ మొదటి సంతకం ఏమైంది? మంత్రి గారు మొదటి సంతకం ఏమైంది? కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. పాఠశాలలో మంచినీరు, మరుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మంత్రి గారు మీ మొదటి సంతకం ఏమైంది? మంత్రి గారు మొదటి సంతకం ఏమైంది? కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. పాఠశాలలో మంచినీరు, మరుగుదొడ్లు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. మంత్రి గారు మీ మొదటి సంతకం ఏమైంది? మంత్రి గారు మొదటి సంతకం ఏమైంది?
ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా రాష్ట్రంలోని రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది auto, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లో ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున ఆర్థిక సహాయంగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం నేడు విజయవాడ నుండి నగదు మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్ కార్పొరేషన్ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గారు, కర్నూలు పార్లమెంట్ సభ్యులు Bastipati Nagaraju, Panyam M L A Gowru Charitha Reddy, D C M S chairman Nageswara Yadav, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, రవాణా సిబ్బంది, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నేను చెప్పేదానికి గత ప్రభుత్వం మీరు చూశారు. స్త్రీ శక్తి అనే పథకం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం ఎట్లా ఉంది, ఆటో డ్రైవర్లు ఎక్కడ నిర్లక్ష్యం కావద్దని చెప్పేసి అందులో భాగంగా వెంటనే తక్షణమే రాష్ట్రం ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా మిమ్మల్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మిమ్మల్ని ఈ పథకాన్ని ఈరోజు అంకురార్పణ జరిగింది. అందులో భాగంగా దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు చేస్తా ఉన్నారు. మన కర్నూలు జిల్లాకే ఇరవై కోట్ల రూపాయలు వస్తుంది ఆల్మోస్ట్. ఇకపోతే మీరు బాగా గమనించాలి, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కళలు కాబట్టి సంక్షేమంలో భాగంగా పద్నాలుగు నెలలు కంప్లీట్ అయ్యేసరికి ప్రతి పథకాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేశారు. ఎందుకంటే సూపర్ సిక్స్ లో స్కూల్లో కూడా ఎంతమందికి అయితే చేస్తామో దాన్ని కంప్లీట్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు దానికి ఒకటే పథకానికి ఒకటే రోజు చేసేసారు. అంతేకాక ఈరోజు ఆటో డ్రైవర్లు నిర్లక్ష్యం చేయకుండా వారిని కూడా గుర్తించి ఈరోజు మీ పథకానికి అంకురార్పణ చేశారు. ఇకపోతే రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లను గుంతలు కార్యక్రమం చేశారు. గత ప్రభుత్వం రోడ్ల పరిస్థితి ఏ విధంగా మీకు అందరికీ తెలుసు. ప్రభుత్వానికి అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా డెవలప్ చేస్తామో మీరు చూస్తా ఉన్నారు. ఈ పథకాలే కాకుండా మన కర్నూలు తీసుకోండి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎన్నడూ లేని విధంగా ఓర్వకల్లు హబ్ చేశారు. భారతదేశంలో పదమూడు కేంద్రాలు ఇస్తే పారిశ్రామిక కేంద్రాలు దాంట్లో మన కర్నూలు ఇచ్చారు. అంటే మూడు వేల కోట్ల రూపాయలు దాన్ని డిపాజిట్ అయిపోయి వివిధ రకాల పరిశ్రమలు అందరికీ వచ్చేస్తా ఉన్నాయి. మన కర్నూలు ఏ రోజు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి కావడానికి ఏ రోజు స్థానం లేకపోయింది. ఆ విధంగా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసి అక్కడ డ్రోన్ హబ్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ అయితేనేమి, మరియు రిలయన్స్ వాళ్ళు కోకాకోలా అలాంటిది ఒకటి వాళ్ళది కూల్ డ్రింక్స్ కూడా పెద్ద పదహారు వందల కోట్లు పెట్టబోతున్నారు. రాబోయే నెల పదహారో తారీఖున గౌరవ ప్రధానమంత్రి వారు స్వయంగా కర్నూలు రాబోతా ఉన్నారు. ఈ కర్నూలు పంపించాలి కాబట్టి ఓర్వకల్లు అక్కడే దాదాపు మీటింగ్ అక్కడ ఉండే అవకాశాలు అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి నేను చెప్పేది.
కూటమి ప్రభుత్వము కొత్త పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకి పదివేలు పదహైదు వేల రూపాయలు ఇస్తామని ఆ రోజు ఏం చెప్పలేదు, ఎన్నికల హామీలో లేదు. చెప్పనివే కా చెప్పినవే కాక చెప్పనివి కూడా ఈ ప్రభుత్వము చేస్తూ ముందుకెళ్తా ఉంది. సూపర్ సిక్స్ పథకాలన్నీ చూసారు మీరు, సూపర్ హిట్ అయిపోయినాయి. దాంతో పాటు ఈ రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఈ పథకాన్ని ప్రతి ఒక్క ఎన్నికల్లో ప్రచారంలో చేసేటప్పుడు రాష్ట్ర జిల్లా వరకే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది ఆగస్టు ఫిఫ్టీన్త్ అమల్లోకి వచ్చిన రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి కల్పిస్తున్నామని చెప్పేసి ఆ రోజు స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ ఆటో డ్రైవర్లకు కూడా సాయం అందించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే సీఎం గారు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు మాత్రం వేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది. మీకు ఎవరికైనా ఇంకా అర్హత ఉండి రాకపోయినా కానీ మీ తప్పకుండా మీ సమస్య పరిష్కారం కోసమే ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేసి దాంట్లో మీ పేరు నమోదు చేసుకొని తప్పకుండా మీరు ఆటో డ్రైవర్లంతా ఆ సౌకర్యాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మీరు ఈ స్టేట్ లో ఆటో డ్రైవర్ పొంది ఉండాలి, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉండాలి. దీనికే దీనికి కనీస అర్హతలుగా దీన్ని పెట్టడం జరిగింది. చూడండి, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మందికి ఆటో డ్రైవర్లకు ఈ అవకాశం ఈ లబ్ధి చేకూరుతుంది.
అమెరికాలో దుండగుడి కాల్పుల్లో మరణించిన విద్యార్థి పోల చంద్రశేఖర్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఎల్బీ నగర్లోని చంద్రశేఖర్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పి చంద్రశేఖర్ పార్థివ దేహాన్ని వీలైనంత త్వరగా స్వస్థలానికి తరలించేలా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చొరవ తీసుకోవాలని బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేసిన హరీష్ రావు.
నా కొడుకుని ఎట్లాగా తెప్పిర్రన్నా? నా కొడుకు తొందరగా కావాలి. నా కొడుకు వద్దంటుంటే అమెరికా పోయిందన్నా. నా కొడుకు జల్ది తెప్పిరన్నా. ఒక్కరోజు కూడా అది చూడకుండా ఉండకపోతుంటిని. రోజు వాట్సాప్ కాల చూస్తుంటే.
అంట టైం. అసలు ఏమి గొడవ ఏమనలేదంట అసలు. ఏమనలేదు. జస్ట్ వచ్చి అంటే గ్యాస్ ఫిల్ చేసుకున్నాడు లోపల. మాటల కౌంటర్ మీద ఉంటారు. లోపలికి వచ్చి గన్ నుంచి చూసి వెళ్ళిపోయారు. ఆర్గ్యుమెంట్
ఒక్కటే నైట్ డ్యూటీలో వేరే వాళ్ళు లేరు.
ఇవ్వలే. ఒకటే స్టేషన్కి ఒకటే ఉందంట సార్.
తమ్ముడు పీజీ పూర్తి చేసిందా?
ఇక్కడ బీడిఎస్ అయిపోయింది, అక్కడ పీజీ కూడా కంప్లీట్ అయిపోయింది.
డెంటల్ డాక్టర్ అక్కడ పోయి పీజీ చేసి
ఇక్కడనే పీజీ పెడతాను అని మా డాడీ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్
నేతలు కనుసన్నల్లో అన్నమయ్య జిల్లా ముల్కల చెరువు నకిలీ మద్యం తయారీ. ఎక్సైజ్ పోలీసులు అదుపులో టీడీపీ నేత సురేంద్ర నాయుడు. మరికొద్ది సేపట్లో మీడియా ముందు ప్రవేశపెట్టనున్న ఎక్సైజ్ అధికారులు. తంబలపల్లె నియోజకవర్గం ముల్కల చెరువు నకిలీ మద్యం తయారీ కేంద్రం నుంచి భారీ ఎత్తున స్పిరిట్ స్వాధీనం. మదనపల్లి లిక్కర్ డిపో నుంచి ఏడాది కాలంగా చీఫ్ లిక్కర్ స్టాక్ తగ్గింపు. బెల్టు షాపుల ద్వారా నకిలీ మద్యం చీఫ్ లిక్కర్ బాటిల్స్ విక్రయాలు. కోట్ల రూపాయలు విలువైన మద్యం సీజ్. ఏడు రకాల నకిలీ బ్రాండ్ మద్యం తయారీ. సంస్కృతి సంప్రదాయాల సమ్మేళనంగా కర్నూలు నగరంలో దుర్గా నిమజ్జన మహోత్సవం నిర్వహిస్తున్నామని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. స్థానిక తుంగభద్ర నది తీరాన సంకల్బాగ్ వద్ద ఉన్న దుర్గా ఘాట్ నందు జ్యోతి ప్రజ్వలనతో ఆయన నిమజ్జన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కర్నూలు నగరంలో తొలిసారిగా దుర్గామాత నవరాత్రుల కార్యక్రమాలను మొదలుపెట్టామన్నాడు. పది రోజుల పాటు నియమ నిష్టలతో సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టామని టీజీ వెంకటేష్ తెలిపారు. మొదట్లో ఐదు పది విగ్రహాలతో ప్రారంభమైన దుర్గామాత ఉత్సవాలు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఇప్పుడు రెండు వందల యాభైకి పైగా విగ్రహాలు నగరంలో ఏర్పాటు చేశారన్నారు. నగరంలోని ప్రజలందరూ భక్తి భావనలతో దుర్గామాత విగ్రహాలను ఏర్పాటు చేసుకొని కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించడమే కాకుండా నిమజ్జన కార్యక్రమానికి సహకరించడం అభినందించదగ్గ విషయం అన్నారు. రాష్ట్రంలో నవరాత్రి ఉత్సవాలు విజయవాడ తర్వాత కర్నూలు బాగా జరుగుతుందని పేరు నగరానికి వచ్చిందన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్న నగర ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్టు టీజీ వెంకటేష్ తెలిపారు. కొండాపూర్లో హైడ్రా స్వాధీనం చేసుకున్న ముప్పై ఆరు ఎకరాల భూమిపై కాంగ్రెస్ నాయకుల కుట్ర. గతంలో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్నందుకు పేదలకు ఇందిరాగాంధీ వచ్చిన భూములను తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే లాక్కోవడం పట్ల బాధితుల ఆగ్రహం. ఓ కాంగ్రెస్ సీనియర్ నాయకుడి కొడుకులు ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ మరియు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయే సీఎంకు అత్యంత సన్నిహితుడైన మరో నాయకుడి అండతో పేదలకు ఇచ్చిన భూమి లాక్కుంటారని ఆరోపిస్తున్న బాధితులు. ఈ స్థలం విలువ దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, విశ్వజ్ఞాని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి అవమానపరిచిన దుండగులపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకొని విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి ఆకెపోగు వనమూలయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ఎమ్మిగనూరులోని ప్రాంతీయ కార్యాలయంలో బీఎస్పీ మాజీ జిల్లా కార్యదర్శి ఆర్ కంటి చిన్న దేవదానం అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో గురువారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి అవమానపరచడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు.
విగ్రహానికి రాత్రి రాత్రి పన్నెండు గంటల సమయంలోని మరి అర్ధరాత్రి మరి నిప్పు పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించిన దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల మీద అయితేనేమి, లేకుంటే ఈరోజు దళితుల మీద అయితేనేమి పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. అంబేద్కర్ ని కూడా కేవలం ఒక దళితులకి లేకుంటే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే అనుకుంటారు కాదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకే కాకుండా దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు కూడా భారత రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచాడు. మన విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక సమాన వాటా అందరికీ అన్ని రంగాలలో కూడా అందరికీ రిజర్వేషన్లు కల్పించిన గొప్ప వ్యక్తి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా, ఓసీలకు కూడా ఈరోజు శూద్ర వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఓటు హక్కు కల్పించిన మహనీయుడు. ఈరోజు బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ స్త్రీలకు కూడా మన స్త్రీలకు కూడా విద్యా హక్కులు కూడా లేకుంటే సమానమైన హక్కులు కూడా కల్పించిన మహానాయకుడు. మరి అటువంటి గొప్ప నాయకుడిని మరి జనాలు కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే నాయకుడినని నేను అంటబెడతామని చెప్పి ఈరోజు మనవాద పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రేరేపణ వల్ల మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు నిప్పి పెట్టిన దుండగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్. రాష్ట్ర కార్యదర్శి మాజీ BSP party.
Machine Bhagiratha maintain చేయలేక చేతులెత్తేసిన రేవంత్ ప్రభుత్వం. చేవెళ్ల నియోజకవర్గం అంతరాం గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు సరఫరా లేక ఇబ్బంది పడుతున్న గ్రామ ప్రజలు. మిషన్ భగీరథ నీళ్ల సరఫరాలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం పిల్లలకు శాపంగా మారిందని, ఈ చిన్న పిల్లలు మిషన్ భగీరథ రాక బోర్ నీళ్లు పట్టుకోవడం చాలా బాధాకరమని, ఉమ్మడి పాలన నాటి నీటి గోస దృశ్యాలను సీఎం రేవంత్ రెడ్డి వల్ల మళ్లీ చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేసిన సబితా ఇంద్రారెడ్డి.
చివరకు కేసీఆర్ ప్రారంభించిన మిషన్ భగీరథ ద్వారా నీళ్లు సరఫరా చేయడంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని తెలిపిన మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
ఇది బోర్ వాటర్. ఇది బాయిలకే వస్తాయి, ఏదన్నా ఇది బాగా అవి బాయిలకే వస్తాయి.
ఇది బోర్ వాటర్. ఎందుకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవా?
వస్తలే వస్తున్నాయి.
ఎన్ని రోజులు?
వారం పదిహేను రోజులు అవుతుంది, వారం పదిహేను రోజులు అవుతుంది, వారం పదిహేను రోజులు అవుతుంది.
ఎన్ని? వీళ్ళు బాధ చూసి ఆపిన ఇప్పుడు నేను వీళ్ళిద్దరు మంచి నీళ్ళు పడుతున్నారు. ఏం పేరు నీ పేరు?
చిన్న చిన్న చిన్న.
సియారా? శ్రియానా? శ్రియారా? శ్రియాన్సా? ఎందుకు నల్లు వస్తలేదా? నేను పోయినా నేను పోయినా మీ అమ్మ ఎక్కడ పోయిందిరా? డ్యూటీకా? ఏం చేస్తుందమ్మా?
రాళ్ళ విలాసులో పనిచేస్తుంది మేడం.
విలాస్లో పనిచేస్తుంది,
విలాస్ విలాసులో పనిచేస్తుంది మేడం. విలాస్ విలాస్ అవును మేడం.
డ్యూటీ పోయింది. ఈయన నీళ్ళు పడుతున్నాడు. మిషన్ మీద నీళ్ళు వస్తలేవు, కేసీఆర్ బోర్ నీళ్ళు వస్తున్నాయి, అంతేనా?
అవును అవును మేడం.
ఇప్పుడు చెప్పు మరి, కేసీఆర్ వాయే నీళ్ళు వాయే అని చెప్పు పాట, పాడవ పాట.
అవును మేడం.
నీ పిల్లలకి ఏం బాధ నీళ్ళు పట్టుకునేకే?
అవును మేడం.
హన్మకొండ భవాన్ నగర్ తన నివాసం నందు సంగెం మండలం గాంధీనగర్ విగ్రహానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సూదం శ్రీనివాస్, బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు వాసం అనిల్, బెజ్జాల కోటేశ్వరరావు, పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అనంతరం వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.